కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఎక్కడ తిరిగినా ఆడబిడ్డ చెయ్యి చూపిస్తే బస్సు ఆపాలి, బస్సు ఎక్కించుకోవాలి, ఒక్క పైసా తీసుకునే పని లేకుండా బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఈ నెల మీరు బస్
నేనే మా ఆడబిడ్డల్ని, వంట ఇంటికి పరిమితమైన ఆడబిడ్డల్ని డ్వాక్రా సంఘాల్లో మెంబర్లుగా చేర్చి ఆఫీసులకు పోయేది నేర్పించా. ఒకప్పుడు మీ అందరికీ జ్ఞాపకం ఉందో లేదో మా చెల్లెమ్మలకి, అవన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళా ఆలోచిస్తున్నా. మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. టీవీల్లో చూసే మా ఆడబిడ్డలు మీరు కూడా చప్పట్లు కొట్టండి, అభినందించండి, ఆశీర్వదించండి. ఎన్టీఆర్ శత జయంతి
మళ్ళీ కట్టెల పొయ్యి కాలం వచ్చిందని ఆలోచన చేసి ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఇంటికి 500 రూపాయలకే మీకు సిలిండర్ ఇవ్వాలని ఇవాళ సోనియమ్మ నిర్ణయం తీసుకున్నది.
వేశారు. మళ్ళీ కట్టెపొయ్యలకు పోయే పరిస్థితి వచ్చింది. నా ఆడబిడ్డల కష్టాలు చూశాను, అందుకే ఆలోచించా, సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా. మీ ఖర్చులు పెరిగాయి, దుర్మార్గుడు ఈ దీపం ఆర్పేస్తున్నాడు, అందుకే మళ్ళా దీపం వెలిగిస్తా, అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
విధంగా రైతులు ఇవాళ కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు కేసీఆర్. నేనంటున్నా నీ బొందేం కాదు, మందేసి మాట్లాడుతున్నావా, మత లేకుండా మాట్లాడుతున్నావా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం రైతు బంధు పథకం కింద 15,000 రూపాయలు రైతులకిచ్చి ఆదుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. కొట్టండి చప్పట్లు.
కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇవ్వడమే కాదు, భూమి లేని ఉపాధి హామీ కూలికి పోయే పేదలకు కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు కౌలు మామూలు రైతులకు కూడా ఇయ్యాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
తెలుగుదేశం పార్టీ చూపించిన దారిని మరొక్కసారి తెలియజేస్తున్నా. అలాంటి రైతును ఆదుకుంటాం, మళ్ళీ గిట్టుబాటు ధర అవన్నీ వర్కౌట్ చేస్తాను. అయితే ఈరోజు నేను ఆలోచించింది, రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం. ఈ 20,000 కాకుండా వ్యవసాయం లాభసాటిగా తయారు చేసేదానికి, రైతుని ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండడానికి, అప్పుల పాలు కాకుండా రైతు ఆత్మ గౌరవంతో బతకడానికి ఏమేం చేయాలో చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ మూడే కాకుండా
Mahalakshmi. Mahalakshmi, which means rupees 2,500 month financial assistance to women.
Mahalakshmi అనే మహిళలకి నెలకి 2000 రూపాయలు, 2500 రూపాయలు ఇవ్వబోతున్నాము.
Gas cylinder, gas.
ఆడబిడ్డ నిధి కింద నెలకు 1,500 రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తాం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు అకౌంట్ కూడా ఇస్తాం. 18 సంవత్సరాల నుంచి 18 వరకు చదువుకుంటారు కాబట్టి అక్కడ వాళ్ళకు డబ్బులు వస్తాయి కాబట్టి 60 సంవత్సరాల్లో పింఛను వస్తుంది కాబట్టి 18 నుంచి 59 సంవత్సరాలు వయసుండే నా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు 1,500 రూపాయలు మీ అన్న మీకు వరం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. మీ కష్టాలు నేను చూశాను. చాలీ చాలని ఆదాయం, పెరిగిన ఖర్చులు, పిల్లల్ని కూడా చదివించుకోలేక కూలి పనులు చేసి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసే నా ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తే.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.